ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులకి రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ వారాహి నవరాత్రి పూజలు మన devaprasna కార్యాలయంలో ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ సామూహికంగా జరుగుతాయి. ఈసారి ప్రధాన దేవతగా వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ మంత్ర జపాలు, హోమాలు జరుగుతాయి. వివరాన్ని వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండుసార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జూన్ నెల రెండవ భాగంలో జరిగే హోమాలు పద్దెనిమిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. Knight of pentacles. ఈ పదిహేను రోజులు కొండను తవ్వి ఎలకన పెట్టినట్టుగా ఉంటుంది మీ పరిస్థితి. చాలా విషయాల్లో అనుకున్న పని అనుకున్న సమయానికి చెయ్యకపోతే ఏదో ఒక రకమైన ఆటంకం ఏర్పడి ఆ పనులు వాయిదా పడ్డము, చేయదలుచుకున్నది ఒకటి చేస్తున్నది ఒకటి జరిగేటువంటి అవకాశం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల దాకా జనరల్ డిసప్పాయింట్మెంట్, సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. తర్వాత క్రమంగా మీకు బాగుంటుంది. నాలుగో వారం అంతా అనుకున్న వాతావరణం ఏర్పడుతుంది. మీకు రావాల్సిన దాంట్లో అనుకున్న దాంట్లో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మాత్రమే మీకు సక్సెస్ ఉంటుంది. కొంచెం ఎక్కువ కష్టపడాలి, ఇంకా కష్టపడాలి. రిలాక్స్గా ఉండకుండా ప్రతిదీ గమనించుకొని చేసుకుంటుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు అన్నీ గమనించుకోవడం అనేటువంటిది ముఖ్యమైన సూచన సూచన అన్నీ మీరు చూసుకోవాలి. ఏది నిర్లక్ష్యంగా ఏ ఒక్కటి ఏది విడిచిపెట్టద్దు. ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఉంటాయి. ఏ పని చేసినా చాలా ఫోకస్తో చేయాలి. విమర్శించే వాళ్ళు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అనుకున్నంత రాకపోవచ్చు, కానీ సక్సెస్ సక్సెస్ లోటు లేకుండా గడుస్తుంది. మూడు నాలుగో వారం అంతా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past emperor, present moon, future knight of wands.
మీ గతంలో మీరు ప్రశాంతంగా కొంత జీవితం గడిపింది, ఏది పట్టించుకోకుండా ఉన్న చాలే మనకి ఎలాగుంటే అలాగుంటుంది అనే పరిస్థితులు జీవితం గడిపిన స్థితి మీ గతం. ప్రజెంట్లో కొంత ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో అనవసరం డిస్కషన్లు ఏమీ పెట్టుకోవద్దు. పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో అనవసరం డిస్కషన్ పెట్టుకోవద్దు. ఒత్తిడికి గురవుతుంటే చివరి నిమిషంలో రియాక్ట్ అవ్వడం మూలంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల చివరి దాకా కూర్చోకుండా మీరు ముందుగానే రియాక్ట్ అవ్వాలి, ముందుగానే అన్నీ చూసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. మీకంటే స్థాయిలో కానీ వయసులో కానీ హోదాలో కానీ చిన్నవాళ్ళు, మీకంటే చిన్న పొజిషన్ వాళ్ళు, వయసులో చిన్నవాళ్ళు కావచ్చు, స్థాయిలో చిన్నవాళ్ళు కావచ్చు, సూటిగా మిమ్మల్ని విమర్శిస్తూ ఉంటారు. పట్టించుకోవద్దు. ఏనుగు వెళ్తుంటే వెనకాల కుక్కలేస్తే ఏనుగు పట్టించుకోవద్దు. మీరు ఏనుగులాగా ఉండాలి ఈ సమయంలో. ఆ మెచ్యూరిటీ జీవించాలి. ఏనుగు అసలు చలించదు, నెమ్మదిగా పెడుతూ ఉంటుంది. ఇవి అరిచరిచి పక్కకి వెళ్ళిపోతాయి. ఇలాగ వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి. ఫ్యూచర్ కార్డులో కూడా నైట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు సమస్య ఓ రకంగా వస్తుంది, ఇంకో రకంగా సమస్యను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అన్నీ బాగున్నాయని ప్రశాంతంగా ఉండొద్దు. ఎటువంటి ఏ సమస్య వచ్చినా కానీ ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ సామాజికంగా కానీ ఏ రకమైన సమస్య వచ్చినా కానీ ఎలా ఎదుర్కోవాలో అన్ని రకాలుగా మీరు సిద్ధంగా ఉండాలి. కొంచెం ఒక నెల రోజుల పాటు మీకు కొంత చికాకులు ఉంటాయి. ఈ జూలై పదిహేను దాకా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా చారియట్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో అన్యోన్యత సహాయ సహకారాలు ఇవన్నీ ఉంటాయి, బాగానే ఉంటుంది. సమస్యను తీర్చడానికి ఎవరో ఒకరు చొరవ తీసుకుని ముందుకు వచ్చి సమస్యను తీర్చే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు సక్సెస్ వస్తుంది. సామాజికంగా మూడో వారం దాకా కూడా స్తబ్దంగా ఉంటుంది, పెద్ద అనుకూలంగా ఏం ఉండదు. మిమ్మల్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు. పట్టించుకోలేదని మీరు ఫీల్ అవ్వద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఫలితం అదే వస్తుంది. ఇరవై రెండవ తారీఖు తర్వాత మీకు మంచి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అప్పటిదాకా స్తబ్దంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. ఉద్యోగంలో సహాయ సహకారాలు ఉంటాయి, చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా తెలియంది ఉందంటే మీకు సపోర్ట్ చేస్తుంటారు మీ కొలీగ్స్ వాళ్ళు కూడా, ఇబ్బంది ఏమి ఉండదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జస్టిస్. ప్రయత్నం చేయండి, దొరికే అవకాశం ఉంటుంది. కానీ ఫేక్ ఎక్స్పీరియన్స్లో పెట్టి మాత్రం చేయవద్దు, అలా చేస్తే దొరికిపోతారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొత్త ఆలోచనలు కొత్త రకంగా చేయడం ఎలా చేయాలి, మీదైన శైలిలో మీరు కొత్త వినూత్న విధానంగా నూతన విధానంలో ప్రయత్నం చేసి సక్సెస్ వస్తుంది. కొత్త యాక్టివిటీస్ చేస్తారు, పాత వాటికి మెరుగులు దిద్దుకుంటారు, బాగుంటుంది. కొత్త ఆలోచనలు వస్తే వాటిని ఇంప్లిమెంట్ చేయండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫూల్.
ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. మీరు ఊహించిన మార్గంలో డబ్బులు వస్తాయి. ఇందులో వస్తాయి అనుకుంటే అందులో రావు, ఇంకొక మార్గంలో వస్తాయి. అందువల్ల ఖర్చుల విషయంలో తొందరపడిపోవద్దు, నిదానంగా ఆలోచించి ఖర్చు పెట్టండి. ఖర్చు వార్నింగ్ ఉంటుంది మీకు, కొంత ఆరోగ్యం విషయంలో కానీ ఇంకేదైనా కానీ ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఖర్చుల విషయంలో ఎవరిని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వీటిల్లో ఏదైనా మీరు చేస్తే సిస్టమేటిక్గా చేయకపోతే ఆ పాత పెనాల్టీలు, జిఎస్టీ రిటర్న్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటి పెనాల్టీ లాంటివి పడే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే మెసేజ్ అవి మిస్ అవ్వకుండా చూసుకోండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు కానీ జిఎస్టీ నోటీసులు ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే అవి మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ఉద్యోగస్తులకు కూడా మీరు ఏమైనా నెక్స్ట్ మంత్ మీరు రావక్కర్లేదు లెటర్ మెయిల్ చేశారు, మన మెయిల్ చూడకపోతే జంక్ మెయిల్లో ఉందనుకుంటే అలా కాకుండా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఫైనాన్షియల్ మ్యాటర్ సంబంధించి వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజీషియన్. మీకు మొట్టమొదటి మనం అనుకున్నాం కదా, ఈ ఓ పదిహేను రోజులు ఇరవై రోజులు బాగోదు, విమర్శించే వాళ్ళు ఉంటారని చెప్పి ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి. మీకు చెప్పాను అక్కడే, ఏనుగులతో వెనక కుక్కలు మురిగితే ఏనుగు పట్టించుకోవద్దు, మీ ఏనుగులు నిదానంగా కూల్గా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండాలని ఇదే చెప్తోంది. ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా డిస్కనెక్ట్ అవ్వాలి, ఎవరితో ఎలా కనెక్ట్ కనెక్ట్ అవ్వాలి మీకు అన్నీ తెలుసు. జాగ్రత్తగా ఒకసారి మీ మెదడు పదును పెట్టండి, అంతే. ఏ సమస్య మీకు రాదు. ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఏదైనా కానీ మీరు హ్యాండిల్ చేయగలుగుతారు. మీ తెలివితేటలకి ఒక పరీక్షాకాలంలాగా ఉంటుంది, సక్సెస్ అవుతారు. ఇబ్బందులు వస్తే మొదట్లో, కానీ అన్నిట్లో మీకే సక్సెస్ వస్తుంది లాస్ట్కి. మగవారి సంబంధించి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Knight of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. హీరోఫెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Four of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మగవారికి సంబంధించి బాగుంటుంది, కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విడిపోయిన స్నేహితులు, విడిపోయిన బంధువులు కలిసి రావడము, ఎప్పుడో విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవడము, ఇవన్నీ కూడా చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. పరిస్థితులు అనేక రకాలుగా మారుతూ ఉంటాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీకు ఊహించని చిక్కులు వస్తాయని చెప్పాను కదా మీకు మొట్టమొదట. ఆ చిక్కులు ఏం వస్తున్నాయి, వాటిని ఏ రకంగా ఎదుర్కోవాలి సలహా చెప్పేవాడు కూడా మీకు ఉంటాడు. ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, ఆ ఇబ్బంది పరిష్కారం చూపించేవాళ్ళు కూడా మీకు ఉంటారు. పర్వాలేదు, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి గౌరవభంగం కలిగే అవకాశం ఉంటుంది. అనవసరంగా మాట్లాడద్దు, అనవసరం స్టేట్మెంట్లు ఇవ్వద్దు, అనవసరం ఆర్గ్యుమెంట్లు చేయవద్దు. ముఖ్యంగా మీకు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మౌనాన్ని ఆశ్రయించండి. ఎవరికి పోవద్దు, ఇంట్లోనే ఉండండి. అనవసరంగా ఎవరితో ఏ రకమైన డిస్కషన్ చేయవద్దు.
గౌరవభంగం కలిగే అవకాశం ఉంటుంది. అనవసరంగా మీ చెప్పిన మొట్టమొదటి చెప్పిన వయసు చిన్న వాళ్ళతో మాటలు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరికి సలహాలు చెప్పొద్దు, ఏం మాట్లాడద్దు. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో మౌనంగా ఉండండి. వైవాహిక జీవితంలో బిజీ బిజీగా ఉంటారు. అసలు మగవాళ్ళు చాలా బిజీగా ఉంటారు. మీ ప్రొఫెషనల్ వర్కుల్లో కానీ వీటిల్లో కూడా బిజీగా ఉండడం మూలంగా పర్సనల్ లైఫ్ టైం కేటాయించలేని పరిస్థితి ఏర్పడుతుంది. అయినా కానీ పర్వాలేదు, ఊళ్ళు ప్రయాణాలు ఇవన్నీ తిరిగే అవకాశం ఉంటుంది, పర్వాలేదు. చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమి ఉండవు. సంతానపరంగా కూడా పర్వాలేదు. సంతానానికి సంబంధించిన చిక్కులు ఇబ్బందులు ఎదుర్కొంటే ఏ రకంగా చేయాలి ప్రతిదానికి మీకు సమాధానం ఉంటుంది. ఇరవయో తారీఖు ఇరవై ఏడో తారీఖుల్లో సంతానానికి సంబంధించి చిన్న సమస్యలు వచ్చే అవకాశము, దాని సొల్యూషన్ కూడా మీకు దొరుకుతుంది, పర్వాలేదు. విద్యార్థుల పేర్లు కూడా పర్వాలేదు. మీరు చెప్ప పొరపాటు సరిదిద్దుకుంటారు. ఏం చేస్తే మీకు బాగుంటుంది, ఏం చేస్తే సక్సెస్ వస్తుందో అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. ఉత్తర నక్షత్రం వాళ్ళకి ఏదో మమ అనిపించుకుని నడిపిస్తూ ఉంటారు కాలం. పెద్ద గొప్పగా ఉండదు, మరీ వరస్ట్గా ఉండదు. మేనేజ్ చేసుకుని సమయాన్ని తగినట్టుగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, పర్వాలేదు. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం ప్రయాణాలు చేయవద్దు. హస్త నక్షత్రంలో చాలా బాగుంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు. మీ ఫ్యామిలీతో మీరు ఎంజాయ్ చేయండి. మీ ఫ్యా మీ భార్య పిల్లలతో మీరు హ్యాపీ కాలం గడపండి. లైఫ్లో అనేక సంఘటనలు అనేక సందర్భాలు జరుగుతూ ఉంటాయి. మనం బాగున్న టైం గుర్తు తెచ్చుకోవాలి, బాగాలేని టైం కాకుండా బాగున్న టైం గుర్తు తెచ్చుకుని మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. ప్రశాంతంగా కాలం గడపండి. చిత్త నక్షత్రం వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం చికాకులు ఉంటాయి. సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక ఇబ్బంది పడతారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, మానసికంగా కూడా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. మేనేజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, మేనేజ్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. సహనం అవసరం. నోరు జారద్దు, మాట జారద్దు, డబ్బు ఖర్చు పెట్టద్దు. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళని ఏం పరిహారం చేయాలి? సెవెన్ ఆఫ్ కప్స్ కనకధార స్తోత్రం చదువుకోండి. ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? సన్ సూర్యుని ఆరాధన చేయండి. సూర్యుడికి అర్ఘ్య ప్రదానం చేయండి. చేతిలో నీళ్లు పోసి స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర నుంచి తడిపార శుభ్రమైన బట్టలు కట్టుకుని చేతిలో నీళ్లు పోసుకుని ఓం సూర్యాయ మార్తాండ భైరవాయ ఇదం అర్ఘ్యం సమర్పయామి అని మూడుసార్లు నీళ్లు వదలండి. ఈ పదిహేను రోజులు చేయండి, లేదా కనీసం ఆదివారం నాడనే చేయండి. సూర్యోపాసన ఆదిత్య హృదయం పారాయణ చేసుకుంటే బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ పూర్వదుర్గతి నాశ మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిన్యై మహామాయాయై స్వాహ. అనవసరం కర్మలు, అనవసరం బరువులు ఎత్తుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళు కూడా మీరు తీసుకోవద్దు. ఈ పరిహారాలను కూడా పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. జాతకం జాతకం ఎవరిని దీంట్లో పాల్గొనొచ్చు. వారాహి నవరాత్రుల వీడియో అందజేస్తాను, చూడండి. శుభం భూయాత్.